విజయవాడలో ఉన్న దుర్గమ్మ తల్లి ఒక రిక్షా ఎక్కింది అని మీకు తెలుసా? 1995 విజయవాడలో వెంకన్న అనే ఒక అతను రిక్షా నడుపుకుంటూ ఉండేవాడు. అతను దుర్గమ్మకు పరమభక్తుడు. ఒకరోజు ఉదయం నుండి రాత్రి వరకు కష్టపడి రిక్షా నడుపుకున్నాడు. ఇక రాత్రి అవడంతో ఇంటికి వెళదాం అని రిక్షా మీద వెళుతుండగా మార్గ మధ్యంలో ఒక ఆవిడ ఎర్ర చీర కట్టుకుని నుదుట పెద్ద బొట్టు పెట్టుకుని రోడ్డు మీద నిలబడి ఉంటుంది. ఆమె వెంకన్నను ఆపి నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. సరే అమ్మా, వచ్చి కూర్చోండి అని అంటాడు. ఆమె రిక్షాలో కూర్చుంటుంది. ఆమె నవ్వుతూ, బాబు ఇప్పుడు సమయం 12 దాటింది, అర్ధరాత్రి అవుతోంది కదా, మొత్తం చీకటిగా ఉంది. ఈ ఊరిలో రాత్రి అయితే దుర్గమ్మ కొండ నుండి కిందికి దిగి గ్రామ సంచారం చేస్తుందట కదా, ఆమెకు ఎవరు కనబడినా వాళ్ళని చంపేస్తుందట కదా, మరి నీకు భయం లేదా అని అడుగుతుంది. దానికి వెంకన్న నవ్వుతూ, దుర్గమ్మ నాకు తల్లి లాంటిది, తల్లిని చూసి ఎవరైనా భయపడతారా? అయినా నా తల్లి దగ్గర నాకు భయం ఎందుకు? నా తల్లి నన్నేం చేస్తుంది? ఇంకా నేను బాగుపడాలి అని అనుకుంటుంది అని నవ్వుతూ అంటాడు. దానికి వెనకాల కూర్చున్న మహిళ నవ్వుతుంది. అలా కొంత సమయానికి ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గరికి వెళ్తారు. ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఏ ఇంటి దగ్గర ఆపాలి అమ్మా అని అడగగా వెనక నుండి సమాధానం అస్సలు ఏమీ రాదు. వెంకన్న వెనక్కి తిరిగి చూడగా వెనకాల ఎవరో కూర్చుని ఉండరు. ఎక్కడైనా పడిపోయిందా అని చుట్టూ వెతుకుతూ ఉండగా ఆమె పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. ఇదేందమ్మా, ఎంత అర్ధరాత్రి కష్టపడి మీకోసం ఎంత దూరం వస్తే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. ఇచ్చేశాను వెంకన్న, ఒకసారి నీ తలపైన చూసుకో అని నవ్వుతూ అంటుంది. ఈమెకి నా పేరు ఎలా తెలిసిందబ్బా అనుకుని తలపైన చెయ్యి పెట్టి చూడగా ఒక బంగారు గాజు మరియు 10 రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఆ గాజు అచ్చం అమ్మవారి గాజులాగే ఉంటుంది. అప్పుడు ఆయనకి అర్థమవుతుంది, నా రిక్షా ఎక్కింది సాక్షాత్తు అమ్మలను అమ్మ కనకదుర్గమ్మ అని.